హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో దొండకాయ వెల్లుల్లి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానో చూసేయండి. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకోవచ్చు. అంతేకాకుండా రైస్లోకి, రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్న దొండకాయలని తీసుకొని ఒకసారి క్లీన్ చేసుకొని వెనకాల ముందర తోకలు కట్ చేసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మెత్తగా ఉన్న దొండకాయలని, ఫ్రెష్గా ఉన్న దొండకాయలని తీసుకుంటే త్వరగా కుక్ అవుతాయి అండ్ కర్రీ టేస్ట్ చాలా రుచిగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేడి చేసుకుని, ఆయిల్ వేడెక్కక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి కూడా చిటపటలు ఆడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అనేది ఇందులోకి వేసుకొని సిమ్లో పెట్టేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటూ ఉంటే కొంచెం దగ్గర పడతాయి ఇవనేది. ఈ స్టేజ్లో ఇంకా కొంచెం త్వరగా కుక్ అవడానికి మనము ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసారంటే ఇంకా ఫాస్ట్గా ఉడుకుతాయి. మూత పెట్టుకోకుండా తిప్పుకుంటూ కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, కింద మాడి మాడిపోకుండా అడుగు అంటుకోకుండా ఉంటాయి. ఐదారు నిమిషాలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా తయారవుతాయి. ఒత్తి చూస్తే మెత్తగా ఉంటే మీడియం సైజు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని ఇందులోకి వేసేసుకోండి. ఇది కూడా ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఆనియన్ అనేది వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనము కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని, మీ టేస్ట్కి సరిపడే కారాన్ని, ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు చూసుకొని వేసుకోండి. వీటన్నింటిని ఫైన్ పేస్ట్గా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇవి కూడా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా వేసి ఈ దొండకాయలో బాగా కలిసేలాగా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఉప్పు కారాలు సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకుంటే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నారంటే దొండకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. కొద్దిగా ఆయిల్ రిలీజ్ అయ్యి దొండకాయకి మనం వేసిన మసాలా అంతా పట్టి చాలా రుచిగా అనేది తయారవుతుంది. మీకు నచ్చితే ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నంతోనే కాదు, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.